నమస్తే అండి, welcome to spiritual alchemy seven Telugu. నేను Triveni, hooponopono హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. Twenty twenty six January first, happy new year. ఈ సంవత్సరం మీ అందరి జీవితాల్లో కొత్త వెలుగుని తెచ్చి మీకున్న అన్ని సమస్యల నుండి మిమ్మల్ని బయటపడేయాలని నేను మనస్ఫూర్తిగా యూనివర్స్ని కోరుకుంటున్నాను. ఇలా జరగాలి అంటే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి మీ జీవితం చాలా అద్భుతంగా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సమస్యలు ఎందుకు వచ్చింది చెప్పండి? మన నమ్మకాల వల్ల. మనం దేన్ని మనసులు లోతు నుంచి మనసు లోతు నుంచి నమ్ముతామో అదే మన జీవితంలో జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీకున్న సమస్యలు కూడా అలాంటివే. అలాంటప్పుడు దాన్ని మనం మార్చొచ్చు కదా. ఈ కొత్త సంవత్సరం నుండి, ఈ రోజు నుంచే, మీరు ఎప్పుడు ఈ వీడియో వింటున్నారో అప్పటి నుంచే మీ ఆలోచనని మార్చుకోండి. మిర్రర్లో చూసుకోండి మిమ్మల్ని మీరు. మిమ్మల్ని మీరు ఈ ట్వంటీ సిక్స్లో ఎలా చూసుకోవాలనుకుంటున్నారు? ఒక పాజిటివ్ పర్సన్గా, మీ లైఫ్లో ఏ Problems లేకుండా హ్యాపీగా ఉన్నట్లు చూసుకో చూసుకోండి. మిర్రర్లో మిమ్మల్ని మీరు మీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకోండి, ఎలా అనిపిస్తుంది? ఆ ఎమోషన్తో ఉండాలి ఎప్పుడు. దానికి ఫస్ట్ పొద్దున్నే లేవగానే మనం ఎవరితో కనెక్ట్ అవుతామో ఎంటైర్ డే దాని ప్రభావమే ఉంటుంది. అంటే ఇప్పుడు నిద్ర లేవగానే ఎలా కనెక్ట్ అవుతాము? మీ మీరు విశ్వంతో కానీ లేదా మీ ఇష్ట దైవంతో కానీ కనెక్ట్ అవ్వచ్చు. నిద్ర లేవగానే, ఇంకా కళ్ళు కూడా తెరవకుండానే మెలకు రాగానే గుడ్ మార్నింగ్ యూనివర్స్, ఈ రోజంతా ఏం జరిగినా నా మంచికే జరుగుతుంది, దీన్ని మీరు బలంగా నమ్మండి. చెప్పుకోండి, పొద్దున్నే రోజు చెప్పుకోండి, గుడ్ మార్నింగ్ యూనివర్స్, ఈ రోజంతా ఏం జరిగినా నా మంచికే జరుగుతుంది అని హ్యాపీగా చెప్పుకోండి. తర్వాత చూడండి, రోజు రోజుకి ఇలా చెప్పుకుంటూ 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 మీ లైఫ్లో ఎలాంటి మిరాకిల్స్ జరుగుతుంది అనేసి. కానీ ఇలా చెప్పుకున్న తర్వాత ఆ రోజులో ఏదైనా మీకు బాధ కలిగేలాంటిది జరిగింది అనుకుందాం, అప్పుడు కూడా ఇది నా మంచికే జరిగింది, దీని వెనక నా మంచి ఉంది, ఈ క్షణంలో నాకు బాధ కలిగి ఉండొచ్చు కానీ దీని వెనక తప్పకుండా నా మంచి ఉంది, thank you universe, నాకు ఇంకా మంచి చేస్తున్నందుకు. మంచి చేసే ప్రక్రియలో నాకు కొంచెం బాధ కలుగుతుంది కానీ పర్లేదు, ఆ మంచిని తలుచుకొని నేను హ్యాపీ ఫీల్ అవుతాను అలా అనుకోండి. అలాంటివి ఇప్పుడు మీకున్న కష్టాలు కూడా, మీకు ఆ కష్టాలు వచ్చిందంటే మీరు జీవితంలో ఏదో నేర్చుకోవాలి, అందుకనే వచ్చింది ఆ కష్టాలు. సో ఏం నేర్చుకుంటారు ఈ కష్టాలు వచ్చింది అంటే దాన్ని మీరు ఆలోచిస్తే కష్టాలు వెళ్ళిపోతాయి. సో మీరు ఇప్పుడు డబ్బుల సమస్య ఉందనుకుందాం, మీకు మిర్రర్లో మీరు చూసుకోండి, మీ కళ్ళల్లోకి చూసుకోండి.
ఎందుకు నాకు ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది ఆలోచించుకోండి. మీరు చిన్నప్పటి నుంచి ఏమేం జరిగింది, మీరు ఎవరినైనా డబ్బులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళని చూస్తూ పెరిగారా, లేదా మీ తల్లిదండ్రి మీకు ఏమేం మాటలు చెప్పారు, మన దగ్గర డబ్బులు లేవు, ఆస్తులు లేవు, ఇలాంటి మాటలు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారా లేదా మీతో మాట్లాడారా? ఎందుకంటే ఈరోజు మన సబ్కాన్షియస్లో మన ఆత్మలో ఏవేవి ఉన్నాయో అన్నీ మన పేరెంట్స్ నుంచి వచ్చినవే. వాళ్ళు మనం కడుపులో ఉన్నప్పుడు తెచ్చుకుంటాం వాళ్ళ మాటలు విని, అంతేకాకుండా మనం పుట్టాక కూడా వాళ్ళు మాట్లాడుకునే మాటలంతా మనం విని పుట్టిన ఏడు ఎనిమిది సంవత్సరాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ టైంలో ఏమేమి ఎవరెవరు ఏమేమి మాట్లాడుకుంటున్నారో అది చూసి విని మన సబ్ కాన్షియస్ మైండ్లో సేవ్ అయిపోయి ఇప్పుడు ఈ కష్టాలకి దారి తీసింది. కాబట్టి దాన్ని రిలీజ్ చేసుకోండి, మీ ఆత్మతో కనెక్ట్ అవ్వండి. మిర్రర్లో చూసుకొని రోజు ఆ మిర్రర్లో ఉన్నది మీరు కాదు, మీ ఫేవరెట్ పర్సన్, చాలా ఫేవరెట్ పర్సన్. ఈ ఎంటైర్ భూమి మీదే ఫస్ట్ ఫేవరెట్ పర్సన్ ఎవరు అంటే మిర్రర్లో కనిపిస్తున్న ఆ వ్యక్తి అనాలి, మీరు అనుకోవాలి. ఇప్పుడు ఆ ఫేవరెట్ పర్సన్ ఎందుకు మీకు ఫేవరెట్, ఆ పర్సన్లో ఏముంది అలా మీకు అంతగా నచ్చేలా, దాన్ని చెప్పుకోండి. అప్పుడు చూడండి ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో. సో ఇలా అంతేకాకుండా అఫర్మేషన్స్. ఇప్పుడు డబ్బులు ఇబ్బంది ఉంది అంటే ఎందుకు, నేను డబ్బుల్ని చాలా ప్రేమిస్తాను, డబ్బులు నా దగ్గరకు వస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది, అలా మార్చుకోండి. రోజు రోజుకి చెప్పి చెప్పి దాన్ని ఫీల్ అవుతూ చెప్పుకోండి. లోపల ఉన్న పాత అఫర్మేషన్స్ వెళ్ళిపోవాలి, కొత్త అఫర్మేషన్స్ వచ్చి కూర్చోవాలి. అంతేకాదు ఊరికే అఫర్మేషన్స్ చెప్పుకొనేస్తే మీకు కావాల్సింది దొరికేస్తుందా? మరి ఏం చేయాలి? దానికి తగిన ప్రయత్నాలు కూడా. మనం అఫర్మేషన్ చెప్పుకునేది ఎంత ఇంపార్టెంటో ఎఫర్ట్ అంత ఇంపార్టెంట్. ఎఫర్టే పెట్టుకోకుండా అఫర్మేషన్ మాత్రం చెప్పుకుంటామంటే ఏమీ జరగదు. ఇలా ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంకా లైఫ్ అంతా ఉంది కదా, చెప్పుకుందాం. సో కొత్త సంవత్సరం స్టార్ట్ అయింది. ఈ రోజు మీరు ఏదో రెజల్యూషన్ అనుకుని రేపటికే మళ్ళీ అది వదిలేసేది కా కాకుండా ఈ రోజు నుంచి నా లైఫ్ చాలా అద్భుతంగా ఉండబోతుంది, thank you universe, ఇలా అనుకోండి. ప్రతి క్షణం అనుకుంటూ ఉండండి. మీ లైఫ్లో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో గమనిస్తూ ఉండండి. ఓకే, ఇక మీకు మీ చిన్నప్పుడు ఏమైనా మీ సబ్ కాన్షియస్ మైండ్లో మీ ఆత్మలో ఏవైనా సేవ్ అయిపోయింటే, బాధలు కష్టాలు ఏం చూసి మీరు తెచ్చుకున్నారో, ఏం విని తెచ్చుకున్నారో అవంతా లోపలుంటే అది చాలా లోతుగా కూరుకుపోయి ఉంటుంది. దాన్ని రిలీజ్ చేయడం అంత సులభం కాదు. అందుకేం చేయాలి అంటే హీలింగ్ చేయించుకోండి. హీలింగ్ చేయించుకొని మీలో ఉన్నదంతా రిలీజ్ చేసుకొని ఈ సంవత్సరం నుండి ఈ రోజు నుండే మీ జీవితాన్ని మార్చేసుకోండి. అసలు అసలు ఈ హీలింగ్లో ఎంత అద్భుతం అంటే, మీరు ఒక వ్యక్తి వచ్చి హీలింగ్ చేసుకుంటే మీ ఎంటైర్ ఫ్యామిలీ మా లో మార్పు చూస్తారు. అంత అద్భుతంగా ఉంటుంది ఈ హీలింగ్. సో హీలింగ్ చేయించుకోండి, మీ లైఫ్ని మార్చుకోండి. ఇండివిజువల్ హీలింగ్స్ ఉంది, గ్రూప్ హీలింగ్స్ ఉంది, అంతేకాకుండా లైఫ్ కోచింగ్ అండి. మీకు విపరీతమైన ప్రాబ్లం ఉంటే, కొందరికి యాంగ్జైటీ ఇష్యూస్ ఉంటుంది, ఓసిడి ఇష్యూస్ ఉంటుంది, దాని నుంచి బయటపడలేకపోతుంటారు, పిచ్చి ఎక్కేలాగా ఉంటుంది. అలా ఎక్స్ట్రీమ్ ప్రాబ్లమ్స్కి కూడా లైఫ్ కోచింగ్ ఉంటుంది. ఆ లైఫ్ కోచింగ్కి ఇప్పుడు న్యూ ఇయర్ ఆఫర్ ఉంది. ఆ న్యూ ఇయర్ ఆఫర్ ఏంటి అంటే, లైఫ్ కోచింగ్కి యూజువలీ ఇరవై వేలు అవుతుంది ఒక నెలకి. కానీ ఇప్పుడు న్యూ ఇయర్ ఆఫర్ కాబట్టి మీ అందరి జీవితాలు మారిపోవాలి అని పదహైదు వేలు, ఫిఫ్టీన్ థౌజండ్ ఉంది. సో మీ మీలో ఎవరికైనా ఈ హీలింగ్స్, గ్రూప్ హీలింగ్ కానీ, ఇండివిజువల్ హీలింగ్ కానీ, లైఫ్ కోచింగ్ కానీ కావాలి అంటే రండి. వాట్సాప్లో వాట్సాప్ లింక్ కింద ఉంది, వాట్సాప్లో వచ్చి జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి మీ లైఫ్ని మార్చుకోండి. ఇంకొకసారి ఈ కొత్త సంవత్సరం ట్వంటీ ట్వంటీ సిక్స్ మీ లైఫ్లో కొత్త వెలుగుని తెచ్చి, ఇక నుంచి మీ లైఫ్లో ఏ ఛాలెంజెస్ వచ్చినా దాన్ని మీరు చాలా తెలివితో దాన్ని మీరు ఈజీగా సాల్వ్ చేసుకొని హ్యాపీగా ఉండేలాగా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటూ యూనివర్స్ని అలానే కోరుకుంటున్నా. మీరందరూ చాలా ఆరోగ్యంగా, ఆనందంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను యూనివర్స్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. ఇంకొకసారి మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్. బాయ్.